హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా పెన్షనర్లలో తీవ్ర ఆందోళన కలిగిస్తున్న ఆర్థిక చట్టం 2025పై కేంద్ర ప్రభుత్వం స్పష్టమైనటువంటి సమాధానం అయితే ఇచ్చిందండి. పెన్షనర్లకు కరువు భత్యం, డిఏ, వేతన సవరణ సంఘం PRC ప్రయోజనాలు ఇకపై వర్తించవంటూ ప్రచారంలో ఉన్న వార్తలను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ పూర్తిగా అయితే ఖండించారండి. పార్లమెంటు ఆమోదించిన ఫైనాన్స్ బిల్లు 2025 పెన్షనర్ల ప్రయోజనాలపై ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపదని ఆమె రాజ్యసభలో అయితే స్పష్టం చేశారు. ఇక సోషల్ మీడియా మరియు కొన్ని వార్తా మాధ్యమాలలో ఆర్థిక చట్టం 2025 పేరుతో వస్తున్న కథనాలపై రాజ్యసభలో చర్చ సందర్భంగా నిర్మలా సీతారామన్ గారు వివరణ అయితే ఇచ్చారండి. ఆమె మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన నిబంధనలను సవరిస్తున్నట్లు వస్తున్న వార్తల్లో నిజం ఏమాత్రం లేదు. ప్రస్తుతం పెన్షన్ విధానాన్ని మార్చే ఉద్దేశం కానీ సవరించే ఆలోచన కానీ ప్రభుత్వానికి లేదు అని తేల్చి చెప్పేశారు. ఇక ఫైనాన్స్ బిల్లు 2025లో భాగంగా ఆమోదించిన నిబంధనల వెనుక ఉన్న అసలు ఉద్దేశాన్ని మంత్రి అయితే వివరించారండి. ఇది కొత్త చట్టం కాదు, పునరుద్ఘాటన మాత్రమే. ఈ బిల్లులో చేర్చిన నిబంధనలు పెన్షన్ నియమాలకు కొత్త సవరణలు కావని, జూన్ 1, 1972 నుండి అమల్లో ఉన్న నిబంధనల యొక్క ధృవీకరణ వ్యాలిడేషన్ మాత్రమేనని ఆమె అయితే స్పష్టం చేశారు. ఇక రెండవది, వర్గీకరణ అధికారం ప్రభుత్వానిదే. పెన్షన్ల పంపిణీలో అవసరమైనప్పుడు పెన్షనర్ల మధ్య వర్గీకరణ చేసే అధికారాన్ని ప్రభుత్వానికి కల్పించడం ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది కొత్తగా కల్పిస్తున్న అధికారం కాదని, గతంలోనూ ప్రభుత్వాలు ఈ అధికారాన్ని వినియోగించాయని ఆమె అయితే గుర్తు చేశారు. ముఖ్యంగా గత ఉదాహరణలు గమనించినట్లయితే 6వ కేంద్ర వేతన సంఘం సిఫార్సుల అమలు సమయంలో అప్పటి కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం జనవరి 1, 2006కు ముందు, ఆ తర్వాత పదవీ విరమణ చేసిన వారి మధ్య కట్ ఆఫ్ తేదీతో వ్యత్యాసాన్ని చూపింది. ఇలాంటి వర్గీకరణ చేసే అధికారం ప్రభుత్వానికి ఎప్పటి నుంచో ఉందని ఆమె అయితే ఉదాహరించారండి. ఇక రక్షణ రంగ పెన్షన్లకు ప్రత్యేక నిబంధనలు ఉన్నాయని, వారికి కూడా ఈ మార్పులు ఏవీ వర్తించవని మంత్రి స్పష్టం చేశారు. ఈ చట్టం పౌర లేదా రక్షణ పెన్షనర్లను మార్చదు, పెన్షన్లను మార్చదు, సవరించదు. పెన్షన్లు ఎలాంటి భయాలు కానీ అపోహలు కానీ పెట్టుకోవద్దని ఆమె సభకి హామీ ఇచ్చారండి. ఇక భవిష్యత్తు ప్రయోజనాలపై నెలకొన్న ఆందోళనను తొలగిస్తూ 7వ వేతన సంఘం సిఫార్సులను ఎలాగైతే అమలు చేశామో భవిష్యత్తులో రాబోయే 8వ వేతన సంఘం సిఫార్సులను కూడా అదేవిధంగా అమలు చేస్తాం. పాత కొత్త పెన్షన్ల విధానంలో ఎలాంటి మార్పులు ఉండవు అని నిర్మలా సీతారామన్ గారు అయితే పెన్షన్లందరికీ కూడా భరోసా అయితే ఇచ్చారండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వివరణతో ఆర్థిక చట్టం 2025 పేరుతో చెలరేగిన వివాదానికి తెరపడినట్లయింది. డిఏ పిఆర్సీ ప్రయోజనాలు రద్దవుతాయన్న భయంతో ఉన్న లక్షలాది మంది పెన్షనర్లు ఊపిరి పీల్చుకున్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఈ స్పష్టతతో పెన్షనర్లు ఇకపై ఎలాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదని, వారి హక్కులకి ప్రయోజనాలకి ఎలాంటి డోకా లేదని అయితే స్పష్టమవుతుందండి. మొత్తానికైతే ఇక నుంచి కూడా పెన్షనర్లకి డిఏ మరియు పిఆర్సీ ప్రయోజనాలు రద్దు చేస్తారంటూ వచ్చిన వదంతాలకు కేంద్రం అయితే తెరదించింది. ఆర్థిక చట్టం 2025పై రాజ్యసభలో వివరణ ఇచ్చినటువంటి కేంద్ర ఆర్థిక నిర్మలా సీతారామన్ గారు పెన్షన్లకు భారీ ఊరట కల్పించారనే చెప్పుకోవాలి. మొత్తానికైతే 8వ వేతన సంఘం సిఫార్సులు కూడా యథావిధిగా అమలు చేస్తామని ఆమె అయితే హామీ ఇచ్చారండి. పెన్షన్ రూల్స్లో మార్పు లేదని చెప్పి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పెన్షన్లకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే ఇవ్వటం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.